అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల తాజా సమాచారం. పెన్షనర్లకు బకాయిల చెల్లింపులకు సంబంధించి హైకోర్టు సంచలన తీర్పు. రెండు వారాల్లోగా బకాయిల చెల్లింపులు జరిగే విధంగా చూడాలి, సంచలన ఆదేశాలు అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రావాలని చెప్పేసి ఎవరైతే భావిస్తున్నారో వారందరికీ కూడా వీడియోని ఒక లైక్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. పెన్షన్ పొందడం రిటైర్డ్ ఉద్యోగుల హక్కే కానీ కానుక కాదని హైకోర్టు వెల్లడించింది. తెలుగు అకాడమీ విభజన తర్వాత ఏపీ, తెలంగాణకు కేటాయించిన ఉద్యోగుల సర్వీస్ రికార్డులను పరస్పరం తీసుకుని రిటైర్డ్ ఉద్యోగులకు రెండు వారాల్లోగా పెన్షన్ బకాయిలను అయితే క్లియర్ చేయాలని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. సో చివరి దశలో ఉన్న పెన్షనర్లకి సంబంధించి సిక్స్ పర్సెంటేజ్ వడ్డీని చెల్లించాలని ఆదేశించడం కూడా జరిగిందండి. ఈ ఉత్తర్వుల అమలుపై నివేదిక ఇవ్వాలని రెండు తెలుగు రాష్ట్రాలకు తెలిపింది. విచారణ జూన్ ఇరవై ఏడు నాటికి వాయిదా వేయడం జరిగింది. ఈ మేరకు న్యాయమూర్తులు justice Sujay Paul, justice N Tukaramji ధర్మాసనం తీర్పు వెల్లడించింది. ఉమ్మడి ఏపీలోని తెలుగు అకాడమీ రెండు వేల ఇరవై రెండు మే ఒకటిన విభజన జరగగా అందులో రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్ ఇవ్వడం లేదని బి వరలక్ష్మితో సహా ఏపీ, తెలంగాణకు చెందిన పదిహేను మంది హైకోర్టును ఆశ్రయించారు. ఎన్ని వినతి పత్రాలు సమర్పించినా తమకు పెన్షన్ ఇవ్వడం లేదని తమ పిటిషన్లో పేర్కొన్నారు. ఇరుపక్షాల వాదనలు పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం పెన్షన్ అన్నది కానుక కాదని, సుప్రీంకోర్టు వెలువరించిన పలు తీర్పుల ప్రకారం ఇది ఆస్తి హక్కు వంటిదేనని తెలిపింది. సో కాబట్టి వీరందరికీ కూడా పెన్షన్లకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా రెండు వారాల్లోగా చెల్లింపులు జరగాలని చెప్పేసి హైకోర్టు స్పష్టం చేయడం జరిగింది. సో అలాగే పెన్షనర్లకు ఆరు శాతం వడ్డీతో జమ చేయాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.